T twenty news కి స్వాగతం. ఖాజీపూర్ ముదిరాజ్ మత్స్యకారులపై దౌర్జన్యం చేస్తూ చేపలు పట్టుకొని గ్రామస్తులపైన చర్యలు తీసుకోవాలి. జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ ముదిరాజ్ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు, సిద్దిపేట జిల్లా బోంపల్లి అక్బర్పేట మండలం ఖాజీపూర్ గ్రామం ముదిరాజ్ మత్స్యకారులపైన గ్రామస్తులు విడిసి పేరుతోటి గత ముప్పై సంవత్సరాలుగా దౌర్జన్యం చేస్తూ చేపలు పట్టకుండా అడ్డుకుంటున్న గ్రామస్తులపైన అధికారులు చర్యలు తీసుకోవాలని ముదిరాజ్ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు, ముదిరాజ్ జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ డిమాండ్ చేశారు. కాజీపూర్కు చెందిన కొంతమంది రాజకీయ నాయకులు ముదిరాజ్ మత్స్యకారులను గ్రామ బహిష్కరణకు గురి చేశారు.
ఇవాళ జాక్ జేఏసీ ఆధ్వర్యంలో మరి సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. విషయం ఏమిటంటే, మరి గతంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి దుబ్బాక కాన్స్టిట్యున్సీకి సంబంధించి భూంపల్లి మండలం కాజీపూర్ గ్రామంలో ఉన్నటువంటి ముదిరాల బహిష్కరణ సమస్య మీద గతంలో అనేక కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి. ఆ గ్రామంలో పూర్తి హక్కులు ముదిరాలకు ఉన్నప్పటికీ చెరువు కుంటల మీద గ్రామస్తులు మరి నిర్దాక్షిణ్యంగా ముదిరాలు చేపలు పట్టుకోకుండా వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ ముదిరాల సంఖ్య తక్కువ ఉండొచ్చు, కానీ ఈ రాష్ట్రంలో ముదిరాలు అనుకుంటే ఏమైతుందో గతంలో కూడా ఈ ముదిరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేసిర్రు. ప్రభుత్వాలను కూలబెట్టిన చరిత్ర మరి ఈ రాష్ట్రంలో ముదిరాలకు ఉంది. ఈ జిల్లాలో ఒకవేళ గవర్నమెంట్ అధికారులు కూడా నిమ్మకు నీరెత్తనట్టుగా వహిస్తే కూడా మరి మేము చలో కలెక్టరేట్ పిలుపునిస్తాం. అవసరమైతే ఈ జిల్లాలో ఉన్నటువంటి మూడు వందల డెబ్బై తొమ్మిది సొసైటీలలో ఉన్నటువంటి ముప్పై మూడు వేల మంది మత్స్యకారులతోటి మరి చలో కలెక్టర్ పిలుపునిచ్చి ఎక్కడికక్కడ రోడ్ల మీద రాస్తా రోకలు చేస్తాం, నిర్బంధాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇంకొకటి, గ్రామంలో ఉన్నటువంటి ఇతర కులస్తులు ఏ కులమైనా ఒకటే, మేమందరినీ గౌరవిస్తా ఉన్నాం, ఎవరిని కూడా విస్మరించడం లేదు. ఎవరి కులానికి సంబంధించిన కుల వృత్తి మరి వారికి ఉంటుంది. అయ్యా మేము ఏమంటున్నామంటే ఇలా ముదిరాలకు చెట్ల మీద, చెరువుల మీద, కుంటల మీద మాకు హక్కు ఉంటుంది. అందులో ఉన్నటువంటి భూములు మేము లాక్కోవడం లేదు. అలా నీళ్లున్న రోజులు ఆ చేపలు ముదిరాలకు చెందుతాయి, మత్స్యకారులకు చెందుతాయి అని మా గౌరవప్రదమైనటువంటి హక్కును మేము అడుగుతూ ఉంటే ఇలా గ్రామస్తులు ముదిరాలకు కాకుండా దీన్ని విస్మరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అవసరమైతే మరి వేలాది సంఖ్యలో చలో కాజీపూర్ పిలుపునిచ్చి అక్కడ ఉన్నటువంటి చెరువు కుంటలలో ఉన్నటువంటి చేపలను కూడా పట్టి ముదిరాలకు ఇచ్చి ముదిరాల అభ్యున్నతి కోసం ముదిరాల హక్కుల సాధన సమితి పాటుపడుతుందని తెలియజేస్తా ఉన్నాం. జై ముదిరాజ్.
జై ముదిరాజ్. ముదిరాల ఐక్యత, ముదిరాల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాల ఐక్యత. సిద్దిపేట జిల్లా భూంపల్లి అక్బర్పేట్ మండల్ కాజీపూర్ గ్రామానికి చెందినటువంటి మా ముదిరాజ్ మత్స్యకారులను ఆ గ్రామానికి చెందినటువంటి కొంతమంది మరి మా వాళ్ళ మత్స్య సంపద మీద కన్నేసి మరి గత ముప్పై సంవత్సరాలుగా ఆ గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మరి వారి మందబలంతో మా ముదిరాలను బెదిరిస్తూ దౌర్జన్యం చేస్తూ ముప్పై సంవత్సరాలుగా మరి చేపలు అమ్ముకొని మరి డబ్బులు వాళ్ళే తీసుకుంటా ఉన్నారు. మరి గతంలో మరి రెండు మూడు సార్లు మరి మా ముదిరాజ్ మత్స్యకారులను గ్రామ బహిష్కరణ చేసి అనేక ఇబ్బందులకు గురి చేశారు. మరి ఆ బహిష్కరణ విషయంలో కూడా అప్పుడు కలెక్టర్ గారిని, సిపి గారిని కలవడం జరిగింది. మరి ఈరోజు మరి మత్స్యశాఖలో మా వాళ్ళు మరి రిజిస్టర్ అయి ఉన్నప్పటికీ, సొసైటీ ఏర్పడి మరి వాళ్ళు సొసైటీలో ఉన్నప్పటికీ మరి ప్రభుత్వాలను, ప్రభుత్వ చట్టాలను ఆ కాజీపూర్కు సంబంధించిన కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ చేతిలోకి తీసుకొని మరి కుల వృత్తులను వాళ్ళ చేతిలోకి తీసుకొని మరి వాళ్ళే సుప్రీంగా భావించుకుంటూ మరి అధికారులను కూడా ప్రభుత్వాన్ని కూడా లెక్క చేయకుండా మరి మా వాళ్ళ మీద దౌర్జన్యాన్ని దిగుతూ చేపలు పట్టనీయకుండా అడ్డుపడతా ఉన్నారు. వాళ్ళే చేపలు అమ్ముకొని పైసలు గడిస్తూ ఉన్నారు. కానీ ఇది మేము ఎంత వరకు కూడా సహించబోము. మరి మా ముదిరాజ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో, మా ముదిరాజ్ జేఏసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మరి వాళ్ళకి ఏదైతే హక్కులు ఉన్నాయో హక్కుల ప్రకారము చేపలు పట్టుకోవడానికి అనుమతిని కోరడం జరిగింది. మరి కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. మరి నేను దీని మీద పరిశీలన చేస్తానని చెప్పారు. మేము ఏమంటున్నామంటే ఈ ఇరవై తారీఖు లోపల ఏదో ఒకటి తేలిపోవాలి. ఇరవై తారీఖు లోపల కనుక ఈ యొక్క అంశం మీద ఏది తేలకున్నా కూడా మరి ఓన్లీ సిద్దిపేట జిల్లాలోనే డెబ్బై తొమ్మిది మూడు వందల డెబ్బై తొమ్మిది సొసైటీలు, ముప్పై వేల మంది మత్స్యకారులు మరి అధికారికంగా ఉండరు. ఆ ముప్పై వేల మందితోని ప్రతి ఇంటి నుండి ప్రతి ముదిరాజ్ బిడ్డను కదిలించి మరి అందరం కూడా ఖాజీపూర్ చెలో కాజీపూర్ని మొదలుపెట్టుకొని ఆ కాజీపూర్కు పోయి ఆ చెరువులలో కుంటలలో ఉన్నటువంటి చేపల్ని పట్టి మా ముదిరాలకు న్యాయం జరిగే విధంగా ఆ చేపలు పట్టి వాళ్ళకి ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. ఎందుకు అని అంటే మాకు ప్రభుత్వం మీద కానీ అధికారుల మీద కానీ పూర్తి విశ్వాసం ఉంది, పూర్తి నమ్మకం ఉంది, మాకు న్యాయం జరుగుద్దని. మాకు న్యాయం జరగని ఎడల ఖచ్చితంగా మేము కూడా ఆ గ్రామస్తుల విధంగానే వ్యవహరిస్తాము, ఆ గ్రామానికి వెళ్తాము. అందరం మూకుమ్మడిగా వెళ్ళి మా వాళ్ళకు న్యాయం చేసే వరకు అక్కడే ఉండి ఆ యొక్క చేపలు పట్టి మా వాళ్ళ మీద జిర్ర వారినా కూడా ఊకుండే లేదు, ఉపేక్షించలేదు. గతంలో అనంటే మరి మాకు అంత ఐక్యత లేక మరి వాళ్ళ మీద దాడులు చేసినా కూడా సహించరు. కానీ ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళ మీద జిర్ర వారిన సీమ చిటుకుమన్నా కూడా దానికి బాధ్యమైనటువంటి వాళ్ళను ఖచ్చితంగా ఇడిచిపెట్టము, తరమాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మేము ముదిరాజులందరినీ గ్రామానికి రాకుండా చూసుకోవాలి, వాళ్ళ హక్కులే కాబట్టి ఆ చిల్లరను బేషరతుగా మరి ఖాజీపూర్ ముదిరాలకు, ముదిరాజు మత్స్యకారులకు అప్పచెప్పాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. తస్మత్ జాగ.